హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే గుంటూరు నుంచి రమ్య మేడం గారు మా ఊర్లో ఎందుకు వచ్చారో తెలుసా? ఈ వీడియోలో అయితే చూసేయండి.
అంగన్వాడీ ఉంది. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉంది ఇక్కడ ఇక్కడ ఉంది.
వరకు ఉంది.
ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి మొత్తం ఇక్కడ?
దగ్గరే ఫిఫ్టీ వరకు వచ్చేస్తున్నారు మేడం. ప్రజెంట్ అయితే నలభై దాటే ఉన్నారు.
హ్మ్. నేను మీ వీడియోస్ చూసాను. చాలా యాక్టివ్‌గా చేస్తున్నారు. ఎప్పటినుంచో వద్దాం అనుకున్నాం గానీ కొంచెం మాకున్న పరిస్థితుల వల్ల ఇక్కడ హాస్పిటల్ అంటే చిన్న లైక్
అదే అదే వెళ్ళాలంటే కుంపెంట కానీ పాడేరు కానీ వెళ్ళాల్సిందే.
ఆహా! వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి.
వాటర్ అయితే ఉంది కానీ మేడం, ఇప్పుడు వర్షాకాలం అయితే పర్లేదు, ఎండాకాలం అయితే చాలా ఇబ్బంది అవుతున్నాం.
హ్మ్.
పేదదాన్నే కాబట్టి నాలాంటి పేదవాళ్ళకి ఇంకా కడుపు నింపితే బాగుంటుంది అనుకునేదాన్ని.
అంటే ఉండి ఇవ్వడం వేరు. ఉన్నా కూడా ఇచ్చే రోజులు కాదు.
అదే అదే
కానీ ఇప్పుడు మీరు ఈ స్థితిలో ఉండి ఇంతమందికి ఊరు తెలిసిందంటే అది మీ వల్లే కదా!
అవునవును.
సో, మీరు చాలా గ్రేట్ అండి. అంటే
మా ఆయన సపోర్టు ఉండడం బట్టి నేను కూడా ఇంతవరకు వచ్చాను మేడం.
ఉండబట్టే. అవును. అవును.
మేము పెళ్ళైన తర్వాత కూడా మేడం చాలామంది ఇలాంటి పేదరికంలో ఉంటున్నారు కదా, చెప్తుంటే కన్నీరు వస్తుంది.
హ్మ్. అయ్యో! అయ్యో!
అలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా అనేసి మేమిద్దరం మాట్లాడుకునేవాళ్ళం.
చాలా గ్రేట్. ఎందుకంటే ఇంత కష్టంలో ఉండి, ఈ సిట్యుయేషన్‌లో ఉండి ఇంతమందిని మీరు అంటే ఇప్పుడు జనాలు ఇస్తున్నారంటే మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే ఇస్తున్నారు. లేకపోతే ఇవ్వరు కదా! ఇప్పుడు అసలు ఇది ఎవరికి కూడా తెలీదు.
తెలీదు.
ఇక్కడ దాకొచ్చారంటే మీరు రిప్రజెంట్ చేసుకొని, మీరు వీళ్ళందరినీ చూపించటం వల్ల కానీ మీ కష్టం అనేది ఇక్కడ చాలా ఉంది. చాలా చాలా గొప్ప విషయం అండి. ఇద్దరిని అప్రిషియేట్ చేయాలి.
ఘాటెక్కి దిగి అలా ఇచ్చేసి వచ్చేస్తున్నాం.
అదే ఇచ్చిన వస్తువు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ దాకా చే చేరవేస్తున్నారు కదా! అదేం చిన్న విషయం కాదండి.
అవును
చాలా గొప్ప విషయం ఈ రోజుల్లో. అది మన స్వార్థం, మన ఇల్లు, మన ఫ్యామిలీ అనుకునే రోజులు. అలాంటిది మన ఊరు కోసం నేను ఒక ఎకనామికల్ బ్యాక్‌గ్రౌండ్ పూర్ నుంచి వచ్చాను. నాలాగా ఎవరు స్ట్రగుల్ అవ్వకూడదని మీరైతే ఏదైతే ఇనిషియేట్ తీసుకున్నారో అది ఇద్దరికి హ్యాట్స్ ఆఫ్ అండి.
అవునవును.
నో వర్డ్స్ అనమాట.
Thank you
మిమ్మల్ని మీట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు ఉండబట్టే ఈరోజు ఎవరన్నా నాలాంటి వాళ్ళు ఎవరు వచ్చారు కూడా మీ వల్లే వచ్చారు. వచ్చే రూట్ కూడా చూసాము. అస్సలు హైలీ ఇంపాసిబుల్ అనమాట. చాలా కష్టంగా ఉంది. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మనమైతే ఒక ట్వంటీ ఫ్యామిలీ మెంబర్స్కి గ్రోసరీ అనేది డొనేషన్ చేస్తున్నామండి. ఆ గ్రోసరీ కొంచెంమంది పిల్లలకి, then దుప్పట్లు కూడా ఇస్తున్నాము. నాకు చేతనైనంత వరకు చేస్తున్నాను. భగవంతుడు ఇంకా నాకు కలిగిస్తే నాకు చేతనైనంత వరకు నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను.
thank
Thank you so much నాకు ఈ అవకాశం మీ ద్వారా దొరికినందుకు.
మాకే హ్యాపీగా ఉందండి.
ఈ పాపకైతే మనం హెల్ప్ చేస్తున్నాము. జస్ట్ మన వంతు ఏదో మనకి తోచినంత మనం ఇస్తున్నాము. సర్జరీ అంటే మాటలు కాదు కదా, అందులో హార్ట్ సర్జరీ ఏదైనా మనం ఇచ్చేది వాళ్ళకి ఇంకేదైనా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది.
కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా.